రాజ్యాంగంలో నీకు లేని రాజ్యాంగంలో పోయి ఏలు పెట్టి కూర్చుతున్నటువంటి మందకృష్ణ అన్న నిన్ను ఎట్లా అనాలి? ఏమన్నా అంటే జాతికి కోపం, ఏమనకపోతే మీ దౌర్జన్యాలకు మీ యొక్క అడ్డగోలి మాటలకు అంతు లేకుండా పోతా ఉన్నది. ముందు పోతే నొయ్యి, వెనక పోతే గొయ్యి. అడ్డగోలే తిడితే ఎడదామా, పక్కనే మా జాతి. మేము నోరు వాసుకుంటే మా తోటి వాళ్ళ మీద మేము నోరు వాసుకుంటే మా నెత్తి మేము కొట్టుకున్నట్టే కదా. వెనుకకు పోయి సైలెంట్గా ఉందమా, రాజ్యాంగానికి ప్రమాదం ఉంది. ముందుకు పోయి తిడదామా, మాదిగలు నొచ్చుకునేటట్టున్నారు, మందకృష్ణ నొచ్చుకుంటా ఉన్నాడు. వెనుకకు వచ్చి కూర్చుందమా, రాజ్యాంగం కథమయ్యేటట్టుంది. ఏం చేయాలో మీరే చెప్పండి. మమ్మల్ని ఇవాళ అక్కడక్కడ మాలలు లేరని మీరే చెప్తారు. మాలలు లేరే లేరు, మాలలు లేనే లేరు అని మాలలంతా మేము గ్యాదర్ చేస్తే గుంతనక్కలు బయలుదేరినామని మీటింగ్లలో మాట్లాడతారు. దున్నపోతులు అంటారు, మైసమ్మ దున్నపోతులు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఎవరెవరైతే రిజర్వేషన్ల వర్గీకరణకు ముప్పై ఏళ్ళుగా పనిచేసిరో వాళ్ళంతా ఈ దేశ ప్రజల ముందల తలదించుకోవాల్సిందే. ఈ దేశ ప్రజల ముందర తలదించుకోవాల్సిందే. మీరు మీకు నీతి లేదు, క్రెడిబిలిటీ లేదు, మీకు పద్ధతి లేదు, ఒక సిద్ధాంతం లేదు. మంది మీద పడి ఏడవడమే తప్ప, చదువుకున్న వాడిని జీవితంలో మన్ను వేయడమే తప్ప మీకు ఇంకేం తెలియదు. వర్గీకరణకు సపోర్ట్ చేస్తా ఉన్నాడు అని మందకృష్ణ నాకు వాడు సపోర్ట్ చేసిండు, ఈడు పాడు చేసిండు, ఎల్లుగాడు, పుల్లుగాడు, పిల్లుగాడు, పట్టుగాడు అందరు నాదికే అంటాడు. ఏ గాడి కొడుకునో మాట్లాడమను, ఎట్లా ఎట్లా వర్గీకరిస్తాడో? ఎందుకు వర్గీకరించకుంటే మాదిగలను ధనవంతులు, మాదిగలకు భూములు ఇవ్వద్దా? మాల మాదిగలకు పేదవాళ్ళకు ఇండ్లు ఇవ్వాలి, భూమి లేని వాళ్ళకు భూమి ఇవ్వాలి. వాళ్ళు ఏ పని చేస్తే ఆ పని కల్పించాలి. ఏ పని చేస్తే ఆ పని, వ్యవసాయం చేస్తే భూమి ఇవ్వాలి, ఐదారు బలరని ఇవ్వాలి, పది లక్షలు లోన్ ఇవ్వాలి. వాళ్ళు పని చేసుకోవాలి, వాళ్ళ పిల్లలను చదివించుకోవాలి, రిజర్వేషన్లలో పోటీ పడాలి. ఇది కాకుండా మాది మాకి, నేను ముందే చెప్పిన, మీది మాకిస్తే నేను చేతిలో పెట్టి కట్టె పట్టుకుంటే మీరు ఒల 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 ఏడ్చేది తప్ప మీరు ఏం చేయలేరు. చేస్తారా మీరు? సామాజిక న్యాయం ఉందా మీకు? దమ్ము? ఎన్ని పోస్టులు ఎంతమందికి పంచుతారు? సామాజిక న్యాయం చేస్తారు మీరు. మీరు సామాజిక న్యాయం ఎట్లా చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఓ లక్ష ఉద్యోగాలు వచ్చినాక ఎంత? ఇరవై వేలు, ఇరవై వేలు, నలభై వేలు, నలభై వేల మంది ఉన్నారు. మాలలు ఇరవై వేలు, మాదిగలు ఇరవై వేలు, నలభై వేల మంది ఉన్నారు. ఐదు వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఇలా కలిపి రెండు వేల ఐదు వందలు ఏమో మాదిగలకు, రెండు వేల ఐదు వందలు ఏమో మాలలకు, ఇరవై వేల మంది ఉన్నారు. ఇరవై వేల మంది మాదిగలకు రెండు వేల ఉద్యోగాలు ఇస్తావు, రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇస్తావు. అంటే పదిహేడు రెండు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందల మందికి మాదిగలకు ఉద్యోగాలు రావట్లేదు. వాళ్ళకి సమన్యాయం ఎట్లా చేస్తావో చెప్పు చెప్పుర్రి మీరు. మీరు సమన్యాయం చేస్తారు, మీ వల్ల అవుతుందా? ఏందా సమన్యాయం అంటే? ఏంది సమన్యాయం అంటే? సామాజిక న్యాయం, సమన్యాయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేస్తారు మీరు? కోస్తారు జాబును, ఉద్యోగాన్ని కోస్తారా, నెలకోనికి పంపుతారా? సమన్యాయం మీ వల్ల ఏమవుతుందా? ఏంది సమన్యాయం అంటే? సమన్యాయం చేసే గాడిద కొడుకు ఎవరు లేడు. ఇది అన్నముల ప్లేట్లలో పెట్టి అన్నం కాదు.
భూమి కాదు పంచుకోనికే, పైసలు కాదు పంచుకోనికే, పంచుకోనికే పైసలు కాదు, ఒక ఉద్యోగం ఇది. ఒకరికి వచ్చింది ఇంకొకరికి రాదు. అలాంటప్పుడు నువ్వేం సమన్వయం చేస్తావు? దాన్ని పొందాలంటే అర్హత కావాలి. ఈ దేశాన్ని వెళ్తున్న ప్రధానమంత్రి కొడుకైనా, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కొడుకైనా దమ్ముంటేనే జాబ్ వస్తుంది తప్ప ఇంకోటి రాదు. లేదంటే దొంగ దొడ్డిదారిన రావాలి. సమన్వయం మీ వల్ల కాదు. సమన్వయం గురించి మీరు మాట్లాడొద్దు.